హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను బొమ్మిడి చేపలతో కూర చేస్తున్నా. బొమ్మిడి చేపలు ఉల్లిగడ్డ టమాటా వేసి చాలా బాగుంటుంది కూర. ఇప్పుడైతే మనమైతే దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. ఇవైతే ఒక కట్ట అంటే ఒక చెటాకు బొమ్మిడి చేపలు అనమాట. ఇవి ఇవి ఇట్లా తీసుకున్నా నేను యాభై రూపాయలు అనమాట ఇవి. తర్వాత ఒక నాలుగైదు టమాటాలు కట్ చేసుకున్నా, ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లిగడ్డ, అదేంటి కారము, ఉప్పు, కొంచెం అంతా పసుపు అనమాట. ఇంకా పసుపు చూపిస్తా. ఇవన్నీ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు. కూర ఎలా చేయాలో చూపిస్తాను, వీడియోలోకి అయితే వెళ్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇష్టం అయితే అంట పెట్టుకుందాం. మనమైతే కుండలో వేసుకుందాం. ఇది మట్టి కుండ అనమాట. ఇలా మంచిగానే అవుతుంది అనమాట. ఇట్లాంటి కర్రీస్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇష్టం అయితే అంట పెడుతున్నా. అంట పెట్టుకొని బాండిల్ పెట్టుకున్నా. ఇది వేడయ్యేలోపు మనమైతే బొమ్మిడి చేపలు ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తా. కొంతమందికి ఏంటంటే కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఎలా వాళ్ళకు అసలు ఇలాంటి కూరలు వండాలంటే కూడా కొంతమంది తెలియదు. కానీ ఇవి ఎలా సర్వ్ చేయాలి, ఎలా వంట చేయాలో అని మీకు చూపిస్తాను అనమాట. నేను రాని వాళ్ళకు ఎంతోమంది చేస్తారు కూడా, కానీ కొంతమందికి ఈ బొమ్మిడి చేపలు అంటే తెలియదు కూడా. బొమ్మిడి చేపలు అంటే ఏంటో అనుకుంటారు, అవి తెలియని వాళ్ళ గురించే ఇది. ఇప్పుడైతే ఇవి ఇక్కడ ఉన్నాయి కదా, ఈ పైన ఇవి పైన తీసేసేయాలి. ఈ లాస్ట్ చివరన ఇట్లా తోకలాగా ఉంటుంది, ఇది కూడా కట్ చేసేసుకోవాలి. ఈ మధ్యలో ఇవి రెక్కల్లాగా ఉంటాయి, ఇవి ఇవి కూడా తీసేయాలి. ఇట్లా సాపుగా చేసుకోవాలి. ఇట్లా ఏంటంటే ఇవి మన తోకలు అని ఉంటాయి, తోకల్లాగా. ఇవి తల అన్నమాట, ఇవి తలలు, ఇవి ముళ్ళు ఉంటుంది, వేస్ట్ అనమాట, ఇది పనికి రాదు. ఇవైతే తీసేసుకోవాలి. ఇంక ఇక్కడ వేరే చేదు లాగా ఇట్లా అది ఏంది ఇట్లా ఉంటాయి ఇవి. ఇవి కూడా ఇట్లా మనకి ఇక్కడ వచ్చినప్పుడు ఇవి తీసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు చేపలు మనము పచ్చి చేపలు ఎట్లా ముందు తల వెనుకకు తోక మధ్యలో ఇవి రెక్కల్లాగా ఎలా ఉంటాయి, ఇది కూడా అలాగే అనమాట. అట్లా ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడైతే కుండ అయితే వేడైంది. ఇప్పుడు కుండలో అయితే మనం చిన్న మంట పెట్టుకొని మనమైతే ఇలా ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు పావులతో ఆయిల్ వేసుకున్నాం.
చాలా ఈజీగా ఇవి ఏంటంటే ఉట్టి చేపలు, బొమ్మిడి చేపలు, వీటిలో కూడా చాలా పోషకాలు ఉంటాయి అన్నమాట. ఇవి తిన్ తిన్న వాళ్ళకు కూడా మంచిది అనమాట. ఇది హెల్త్కి కూడా చాలా మంచివి అనమాట ఈ చేపలు అనేది. మనము ఏంది నత్తి నీళ్ళు, పరక చేపలు, వెండిపోయిన చేపలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇట్లా మనం తినాలన్నమాట. అప్పుడప్పుడు తినాలి, మంచిగా ఉంటాయి. అప్పుడప్పుడు పులుసు పెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇది పులుసు కూడా బాగుంటుంది, పులుసు చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడైతే నూనె కాగింది, నేనైతే ఉల్లిగడ్డ వేసుకుంటున్నాను ఇందులో. ఉల్లిగడ్డ అయితే మంచిగా నూనెలో మంచిగా ఏగనియాలి. ఇవన్నీ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తా. ఇది మట్టి కుండ కాబట్టి కొంచెం మంచిగా ఏంటంటే పొయ్యి మీద అవి పట్టుమని వెళ్తుంది. ఇది కుండ జర గట్టిగా ఉందని చెప్పి పెట్టిన, సన్న మంట పెట్టి పెట్టిన. ఈ రోజు కట్టెల మీద చేద్దామంటే కొంచెం ఎండ బాగుండి అక్కడ చేయాలంటే కొంచెం బాగా డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకే ఈరోజు స్టవ్ మీద చేస్తున్నా.
ఇలా మంచిగా ఇవి ఏంటంటే నూనెలో మంచిగా మగ్గాలన్నమాట.
మళ్ళీ నెక్స్ట్ వీడియో.
ఇప్పుడు మనమైతే ఇలా కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఒక్క స్పూన్ అనమాట ఇది. ఈ అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకుంటూ ఉండాలి. ఇది ఉల్లిగడ్డలు ఏంటంటే మంచిగా వేగితే కూర కూడా బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే కుండ కాబట్టి నిదానంగా వండుకుంటున్నా నేను. కుండలో అయితే టేస్ట్ చాలా బాగా అవుతుంది. కొంచెం అంతా ఉప్పు వేసుకుందాం. కొంచెం అంతా పసుపు కూడా వేసేస్తున్నా నేను. ఉల్లిగడ్డలలోనే వేసుకోవాలి పసుపు. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకున్నా. అంత మంచిగా వేగాలన్నమాట ఇవి. ఫ్రెండ్స్, ఇవైతే నేను ఇదేంటంటే బొమ్మిడి చేపల్ని చిన్నగా ముక్కలు అయితే ఇట్లా కట్ చేసుకున్నా నేను. ఇందులో మనం నీళ్ళు వేసేసుకొని మంచిగా కడుక్కోవాలి శుభ్రంగా.
ఇలా నీళ్ళు వేసేసి ఏంటంటే కడుక్కొని మనం మంచిగా నూనెలో ఫ్రై చేసేసుకోవాలి. నూనెలో ఫ్రై చేసుకుంటే మనకేంటంటే మనం కూరలు వేసినప్పుడు పచ్చివాసన అనేది రాదనమాట. నేనైతే ఇవి శుభ్రంగా అయితే కడుక్కుంటున్నాను. నూనెలో అయితే ఎంచుకుందాం మంచిగా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ఇలా కారం ఉప్పు ఇవన్నీ వేసేసుకుందాం. ఒక్క చెంచా కారం వేసుకుంటున్నా, కొద్దిగంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత ధనియాల పొడి, తర్వాత రుచికి తగ్గినంత ఉప్పు, ఇవన్నీ వేసేసి కలిపేసుకోవాలి. మనం జీలకర్ర పొడి లాస్ట్కి వేసుకుందాం, జీలకర్ర పొడి ముందే వేసుకోవద్దు. టమాటాలు వేస్తున్నా, కొద్దిగానే నీళ్ళు వేసేసుకోవాలి. ఇప్పుడైతే దీని మీద అయితే మూత పెట్టుకుందాం. మనం ఇప్పుడు నేను కూర అవతల పొయ్యి మీద పెట్టుకొని ఇవతల పొయ్యి మీద కొంచెం అంతా ఆయిల్ వేసి ఒక బాండిల్ పెట్టుకున్నాను నేను.
ఫ్రెండ్స్. ఇప్పుడు
ఇప్పుడైతే ఏవైతే మనము చేపలు కడిగి పెట్టుకున్నామో ఇవన్నీ వేసేసుకొని మనం ఇట్లా ఏం చేసుకోవాలి అన్నమాట. ఇవి వేయించుకొని మనం కూరలు వేసుకుంటే ఏంటంటే కౌసు వాసన అనేది ఉండదు అనమాట, స్మెల్ అనేది కూడా రాదు. ఇట్లా మంచిగా వేయించుకోవాలి ఇవి. ఇట్లా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఎర్రగా వేయించుకుంటే మనకి ఏంటంటే కూరలు వేసినప్పుడు మన కౌసు వాసన అనేది రాదనమాట. నేనైతే ఈ కూర ఈ పొయ్యి మీద పెట్టుకున్నా, ఈ పొయ్యి మీద పెట్టుకొని ఇవైతే ఇక్కడ వేయించుకుంటున్నా. కూర కూడా ఇక్కడ ఉడుకుతుంది. తర్వాత ఇవి వేయించుకున్న తర్వాత మళ్ళీ తీసి దీని మీద పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవైతే ఎగిపోయినాయి, మనం తీసి ఇవైతే పక్కన పెట్టేసుకుందాం ఈ బాండీలు. ఈ కూరది ఉంది కదా, ఇదైతే దీని మీద పెట్టేసుకుందాం. కూర చూడండి ఎలా ఉడుకుతుంది ఈజీగా. ఇట్లా చేసేసుకుంటే ఈ కూర ఉడికేలోపు మనం అవి ఏం చేసుకున్నాం కూడా తొందరగా అయిపోయింది. ఇట్లా మూత పెట్టుకుందాం, ఒక ఐదు పది నిమిషాలలో రెడీ అయిపోతుంది కూర అయితే. ఇవి వేయించుకున్నాం కదా, బాగుంటాయి. అసలు ఇలా వేయించుకొని మనం ఏంటంటే ఉప్పు కారం వేసుకొని తింటే కూడా చాలా బాగుంటాయి. ఇట్లా కొంతమంది ఏం చేస్తారంటే ఉప్పు కారం వేసుకొని కూడా తింటారు ఇట్లా, బాగుంది.
కూర అయితే ఉడకనియండి. కొంచెంసేపు ఉడికిన తర్వాత వేయాలి.
ఫ్రెండ్స్, కూర అయితే మొత్తం ఇట్లా మెత్తగా టమాటా అంతా మెత్తగా ఉడికిపోయినాయి. కూర చూడండి కలర్ఫుల్ కూడా ఎంత బాగా అయింది. ఇప్పుడు ఇలా అయితే మనమైతే చేపలు వేయించుకున్నాం కదా, బొమ్మిడి చేపలు. ఈ ఆయిల్తో పాటు ఇందులో వేసేసుకోవాలి మనం. ఇవన్నీ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇందులో ఉడికించేసుకొని ఇది కొత్తిమీర జల్లుకొని దించేసుకోవాలి. కానీ కొంచెం ఉడకాలి, ఇవి ఉడికే వరకు కొద్దిగా టైం పడుతుంది. రెండు మూడు నిమిషాలు అంటే ఉడుకుతుంది. కుండలో ఆవిరి ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది జీలకర్ర పొడి అయితే వేసేసుకుంటున్నాం మీదికని. జీలకర్ర పొడి అయితే నేను ఒక్క చెంచా వేసుకున్నాను అనమాట. జీలకర్ర పొడి ఎంత తిన్నా మంచిదే మనకు. జీలకర్ర ఏంటంటే మనకు ఏదైనా పడకపోతే కూడా జీర్ణం అనేది అవుతుంది అనమాట. చిన్న మంట పెట్టేసుకొని మనమైతే ఇది ఉడికించేసుకుందాం. తర్వాత కొత్తిమీర వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే
మనం మూత తీద్దాం. కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేసేస్తున్నా. స్టవ్ బంద్ చేసినా అది కుత్త కుత్త ఆడుతూనే ఉంటుంది. కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ బంద్ చేసినా కూడా చూడండి ఎట్లా అవుతుంది అది. కుండ వేడికి అనేది ఇట్లా ఉడుకుతుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుంది. ఎంతకంటే ఏం కావాలి ఇక మనం మన ఇంట్లో మనం వండుకొని తింటే ఎంత సంబరంగా కడుపు నిండా తినవచ్చు. ఇప్పుడైతే నేనైతే కొంచెం అయితే అన్నము వేసుకున్నా. బొమ్మిడి చేపల కూర అంటే నాకు కూడా ఇష్టం. చేపలు చేపలు వేసుకున్నా. ఓకేనా? కూర మాత్రం చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మనమైతే అన్నం అయితే తిందాం.
వేసుకొని కూర అయితే టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది మిర్చి చేపలు. ఈ బొమ్మిడి చేపల కూర అంటే నాకు కూడా చాలా ఇష్టం. మా ఇంట్లో ఉట్టి చేపలు బొమ్మిడి చేపలు ఎప్పుడు ఉంటాయి. చెమటలు కారుతున్నాయి ఫ్యాన్ పని చేసినప్పుడు. అయితే ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తున్నా చూడండి. మన ఇళ్ళలో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, మా ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉంటారు, కానీ మేము అయితే పదే పదే పిల్లలు చూస్తూ ఉంటాను నేను. ఎందుకంటే మన కూరని పడని వాళ్ళు ఉంటే మన మీద కక్ష తీసుకుంటలేరు వాళ్ళు. చిన్న పిల్లలు తీసుకుపోయి ఆ పిల్లల్ని మీద కక్ష తీసుకుంటారు. అసలు పెద్దోళ్ళు పెద్దోళ్ళు వాళ్ళు చూసుకోవాలి, కానీ పశువుల మీద చిన్న పశుగందులు, ఏం ఎరగని పశుగందులు దేవునితో సమానం చిన్నపిల్లలు. ఆ చిన్న పిల్లలు తీసుకుపోయి చంపేస్తారు. అసలు వాళ్ళకి ఏం పుడుతుందో ఏమో కానీ ఆ పసిపిల్లలు కోస్తందుకు అసలు ఆ చంపుతందుకు వాళ్ళకు అసలు వాళ్ళకి ఏమవుతుందో తెలుస్తలేదు. పిన్ని అంట, అది పిన్ని చిన్న పాపని పాపం బాత్రూంలో వేసి, వేరే బాత్రూంలో వేసి గొంతంతా నులిమి చంపేసింది. మళ్ళీ ఒక బాబుని కాళ్ళు చేతులు కట్టేసి తీసుకుపోయి పొలాల మధ్యలో చిలకలు వాడేసిండ్రు. అసలు వాళ్ళు మనుషులైనా? అంగన్వాడి స్కూల్ పోయినా కష్టమే, ఎక్కడ పంపించినా కష్టమే. ఎవరు ఎవరిని నమ్మాలన్నా కూడా ఈ కాలంలో చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ లోకం ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు ఉంటుందో తెలియదు, మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, మనం ఎన్ని రోజులు బ్రతుకుతామో తెలియదు. ఆస్తుల గురించి అని, దానని, ఇదని, పంతాల గురించి ప్రాణాలు తీస్తారు. కానీ చాలా పాపం పసిపిల్లలు ఎవరు చంపుతారు, కానీ వాళ్ళకు నరకం చాలా భయంకరంగా నరకం ఉంటుంది వాళ్ళకు. పసిపిల్లలు దేవునితో సమానం అనమాట. పిల్లల్ని, చిన్నపిల్లల్ని అసలు అట్లా దేవుడు అంటాడు, చిన్న చిన్న పిల్లలదేనంట పరలోక రాజ్యం. కానీ చిన్నపిల్లలు ఘోరంగా పిల్లలు హింసిస్తుండ్రు, చంపుతుండ్రు. మీ పిల్లలు మీరు జాగ్రత్త పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇట్లా ఈ కూర ఏంటంటే ఈ బొమ్మిడి చేపల కూర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ నేను ఏంటంటే కూరగాయల రేట్లు కూడా నేను రోజు రోజు కూరగాయల రేట్లు పెట్టాలని చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఇప్పుడు రేపన్నా వెల్లుండన్నా మళ్ళీ నేను కూరగాయల రేట్లు మళ్ళీ నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?